హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఇవాళ మీకు ఏం నేర్పించబోతున్నా అంటే, మీరు WhatsApp లాస్ట్ సీన్ హైడ్లో పెట్టి ఎలా మెసేజ్ చేయాలో చూపించబోతున్నాను. అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా మెసేజ్ పెట్టినా కూడా మీ లాస్ట్ సీన్ ఎప్పుడైతే మీరు లాగిన్ చేసి ఉంటారో అలాగే చూపిస్తుంది. ఓకే, అంటే వాట్సాప్ని ఓపెన్ చేయకోకుండా వాట్సాప్లో ఎలా మెసేజ్ చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి. అందుకోసం మీరు గూగుల్ యాప్ని అప్డేట్ చేసుకోండి. గూగుల్ యాప్లోకి వెళ్ళి ఓకే గూగుల్ అని ఉంది కదా, ఇక్కడ ఓకే గూగుల్ అనే కాడ ఇక్కడ మైక్ మార్క్ ఉంది చూడండి, మైక్, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి okay, send message, send WhatsApp message to Sonu. ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మెసేజ్ కాడ మెసేజ్ పెట్టి హాయ్ అని పెట్టాలి. మెసేజ్ పెట్టి ఏదో ఒకటి పెట్టి మీరు సెండ్ కొట్టండి, సెండ్ అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి నాకు సెండ్ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేద్దాం. అక్కడ చూడండి లాస్ట్ సీన్, ఇక్కడ లాస్ట్ సీన్ చూడండి నైన్ ఫార్టీ సిక్స్ ఉంది. ఓకే, అంటే మీరు లాస్ట్ సీన్ అంటే మీరు ఓపెన్ చేయకుండా వాట్సాప్ మెసేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. Okay, thank you for watching. Please subscribe my channel to.